ఇక బీజేపీ పార్టీలో మేము ఉండము, మేము రాజీనామా చేస్తాం, బీజేపీ పార్టీ నుంచి వెళ్ళిపోతాం అంటున్నారంట కొంతమంది మేయర్లు, కౌన్సిలర్లు. ఎందుకంటే మెట్టుపల్లిలో జరిగిన ఏదైతే ఈ ఎలక్షన్ జరిగినాయో అక్కడ ఆల్మోస్ట్ కూడా ఒక పది వరకు బీజేపీ గెలవడం జరిగింది, ఒక ఆరు బీఆర్ఎస్ గెలవడం జరిగింది, ఒక నాలుగు కాంగ్రెస్ గెలవడం జరిగింది, ఇంకొక రెండు మూడు ఇండిపెండెంట్లు గెలవడం జరిగింది. సో అక్కడ ఎవరైతే మెయిన్ క్యాండిడేట్ ఉన్నాడో, అంటే మేయర్ కార్పొరేటరో, చైర్మన్ కా మేయర్ పర్సన్, చైర్మన్ పర్సను, ఆ కాంగ్రెస్ కమ్ముడు పోయి అటు వెళ్ళిపోవడం జరిగింది అక్కడ ఇండిపెండెంట్తో. ఎందుకంటే బీఆర్ఎస్ ఇక మేము ఎవరు సపోర్ట్ చేయమని పక్కన వచ్చేయడం జరిగింది. ఇక ఏదైతే ఈ నాలుగు కొంతమంది మిగతా వాళ్ళు గెలిచిన వాళ్ళు, లేదంటే ఇప్పుడు ఇక్కడ నుంచి జంప్ అయిన వ్యక్తి అక్కడ ఉండి గవర్నమెంట్ అక్కడ ఏది కాంగ్రెస్ పార్టీ చేపట్టడం జరిగింది చైర్మన్. సో అక్కడ పరిస్థితి ఏంటంటే ఇప్పుడు మారేటప్పుడు బీజేపీ అధిష్టానం ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోలేదు, మెట్టుపల్లిలో మేము ఇంతమంది పది మంది గెలిచినా మమ్మల్ని ఎవరు కూడా పట్టించుకోలేదు, ఇలాంటప్పుడు పట్టించుకున్నప్పుడు మేము ఎందుకు ఈ పార్టీలో ఉండి మేము ఉండము అని కూడా వెళ్ళిపోతామన్నారట. నిజంగా ఇది బాధాకరం కదా, ఎందుకంటే వాళ్ళు గెలిచారు. ఇప్పుడు కేతన్పల్లిలో కూడా అంతే, అక్కడ బీఆర్ఎస్కి ఫుల్ ప్లేస్గా అధిష్టానం ఉంది, ఫుల్ ప్లేస్గా సపోర్ట్ ఉంది, మెజార్టీ ఉంది. సో అక్కడ వివేక్ గారి సొంత అడ్డా కాబట్టి అక్కడ వాళ్ళు గెలవకపోతే ఇబ్బంది అనేసి చాలా ఇబ్బందులు పెట్టడం జరుగుతుంది ఆడ. సో ఎందుకంటే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ బీఆర్ఎస్కి మెజార్టీ ఉంది ఆడ, కానీ బీఆర్ఎస్ బీఆర్ఎస్కి మెజార్టీ ఉన్నా బీఆర్ఎస్ ఫామ్ చేయలేని పరిస్థితి గవర్నమెంట్, ఎందుకంటే అధికారం వాళ్ళ చేతిలో ఉంది. సేమ్ మెట్టుపల్లిలో కూడా అదే పరిస్థితి అనమాట. అధికారం వీళ్ళు వీళ్ళు గెలిచి వీళ్ళకి అధికారం వచ్చే ఛాన్స్ ఉన్నా ఇక్కడ ఇవ్వకుండా ఇంకొకరికి డబ్బు చూపించినారో ఇంకేమి ఏం చూపించినారో తెలియదు, కానీ అటు వెళ్ళిపోయి అక్కడ కాంగ్రెస్ పార్టీ అక్కడ ఏది ఈ చైర్మన్ దానికి సంబంధించి టీంని ప్రపోజ్ చేయడం జరిగిందనమాట. అంటే వాళ్ళు గెలిచారు ఇంకా. సో ఇక్కడ మెజార్టీగా వీళ్ళు గెలిచినా వీళ్ళకి అవకాశం లేదు, ఎందుకంటే పైసలు కమ్ముడు పోతున్నారు, లేదంటే ఇంకోటి ఇంకోటి ఏదో కారణం. ఇక విషయం ఏంది అంటే మాకు ఇబ్బంది అయినా, మా ఇంట్లో ఇబ్బంది అయినా, మా సొంత తండ్రి లాంటి అధిష్టానం మమ్మల్ని పట్టించుకోలేదు, మేము ఇలాంటప్పుడు మేము చేయలేము అని కూడా అటు అధిష్టానం దగ్గరకు వచ్చి ఏది రామచంద్రరావు గారి దగ్గరకు వచ్చి చెప్పడం జరిగిందంట. అరే మెట్టుపల్లిలో మేం గెలిస్తే మమ్మల్ని కాదని మమ్మల్ని పట్టించుకో, మీ అధిష్టానం కనుక మమ్మల్ని పట్టించుకుంటే, కాంగ్రెస్ మన బీజేపీలో ఉన్న స్టేట్ లీడర్లు మమ్మల్ని పట్టించుకుంటే మేము ఈరోజు మేమే చైర్మన్ పదవిని మేమే కైవసం చేసుకునేది. సో మా దగ్గర గెలిచి మన పార్టీ మీద గెలిచి ఇప్పుడు అక్కడ పక్క పార్టీలోకి వెళ్ళిపోయిండు, వాళ్ళ పార్టీ వాళ్ళ పార్టీతో కుమ్మకై ఇప్పుడు వాళ్ళు అది ఫామ్ చేయడం జరిగింది. ఇలాంటప్పుడు మరి మీరెందుకు అధిష్టానం ఎందుకు మీరు పట్టించుకున్నప్పుడు ఎందుకు హైదరాబాద్లో ఉండి స్టేట్ లీడర్లను ఎందుకు చెప్పుకుంటున్నారు మీరు? ఇలాంటప్పుడు మనం పట్టించుకున్నప్పుడు మేము ఈ పార్టీలో ఉండడం కూడా వృధా అని వాళ్ళు రావడం జరిగిందట, మీటింగ్ పెట్టుకోవడం జరిగిందట. ఇది ఇది దారుణం కదా. ఎందుకు అంటే ఒక పార్టీలో గెలిచినప్పుడు ఆ పార్టీకి అండగా దండగా ఉండాలి. ఇప్పుడు కేతన్పల్లిలో ఇష్యూ జరుగుతుంటే ఎందుకంటే వాళ్ళకి అండగా మన బాల్కసుమన్ ఉన్నాడు.
విద్యార్థి నాయకుడు, తెలంగాణలో తెలంగాణ కోసము ఏదైతే జరిగిన దాంట్లో ముఖ్య నేత ఆయన. సో అలాంటప్పుడు ఆయన నా నా మనుషులు నేను కాపాడుకుంటానని ఆయన ఫీల్డ్ మీదకి రావడం జరిగింది. మరి అలాగే బీజేపీ కూడా రావాలి అంటే అధిష్టానం ఎప్పుడు అమ్ముడుపోయి ఉంటుంది, అది వీళ్ళకి తెలియదు ఈ విషయం. ఎందుకంటే కాంగ్రెస్ దగ్గర ఎప్పుడో అమ్ముడుపోయినారు బీజేపీ స్టేట్ లీడర్స్. ఎందుకంటే తెలంగాణలో రైతుల ప్రాబ్లం గురించి మాట్లాడరు, విద్యార్థుల ప్రా ప్రాబ్లం గురించి మాట్లాడరు, గురుకుల స్కూళ్ళలో ఇబ్బంది అవుతుంటే దాని గురించి మాట్లాడరు వీళ్ళు. సో రైతులకు ఎరువులు వస్తువులు మాట్లాడరు, రుణమాఫీ కాలే ఫుల్వేస్గా మాట్లాడరు, రైతు బంధు పడలేదు మాట్లాడరు. వీళ్ళు దేని గురించి మాట్లాడరు? ఎందుకంటే ఆ రేవంత్ రెడ్డి చెప్పాడు కదా గతంలో నేను ఆర్ఎస్ఎస్ బ్యాచ్ అని. మరి అట్లా గిట్లా అమ్ముడు పోయినారో ఏందో తెలియదు కానీ కాంగ్రెస్ వాళ్ళు చేసే తప్పులు, మోసాలు, కుళ్ళు కుళ్ళు కుతంత్రాలైన రాజకీయం గురించి బీజేపీ అధిష్టానం మాట్లాడదు. తెలంగాణ స్టేట్ అసలు తెలంగాణ రాష్ట్ర అధిష్టానం మాట్లాడదు. మీరు వీళ్ళు నమ్ముకుంటే మాత్రం మీరు కూడా మిమ్మల్ని కూడా నట్టింట్లో ముంచేస్తారు. సో మొత్తానికి ఏదైనా సరే బీజేపీ పార్టీ కనుక నిజంగా ముందుకు వచ్చి ఉంటే చాలా చోట్ల కూడా అంటే ఏది క్యాపిటల్ ప్లేస్ అంటే ఏదైతే ఉంటుందో మెయిన్ మెయిన్ సిటీలలో బీజేపీ సత్తా ఉండేది. కానీ ఈరోజు లేదు. ఎందుకు? ఒకప్పుడు బండి సంజయ్ ఉన్నప్పుడు అసలు కథ వేరుండే. తెలంగాణలో బీజేపీ కూడా ఉందా, అరే ఇంత రేంజ్లో ఉందా అనేలాగా చేసిన బండి సంజయ్ని పక్కన పెట్టి ఒక రెడ్డిని ఒక రావుని తెచ్చుకునే గల పరిస్థితి ఏమైంది ఇప్పుడు? తెలంగాణలో బీజేపీ కనుమరుగయ్యే ఛాన్స్ ఉంది. కొన్ని చోట్ల అసలు ఓపెనింగ్లు లేవు బీజేపీకి. ఇంత దారుణమైన పరిస్థితి ఈరోజు మెట్టుపల్లిలో చూసాం. వాళ్ళకి మెజార్టీ ఉన్న అవతల వ్యక్తి చైర్మన్గా గెలవడం జరిగింది. సో ఈ ఇన్ఫర్మేషన్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.